నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలు వారిని ఉద్దేశించి సాక్షి ఛానల్లో మాట్లాడిన వ్యాఖ్యలు ఎంత దుమారం రేపాయో మనకు తెలుసు. ఎందుకంటే ఆ మాటలు ఇప్పుడు నేను మళ్ళీ రిపీట్ చేయాలన్నా చేయాలంటే కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే పోరాటం చేస్తున్న ఆ మహిళను ఉద్దేశించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు సంకర జాతి, సంకర తెగకు చెందిన వాళ్ళే ఇట్లా చేస్తారని మాట్లాడారు. దీని మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, నేను ఈ క్వశ్చన్ మిమ్మల్ని జనసేన పార్టీ నుంచి అడగట్లేదు, లేదంటే ఒక మహిళా న్యాయవాదిగా అడగట్లా. మీరు రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. సాక్షి డిబేట్లో చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఆ ప్రాంతంలో ఉన్న మహిళలు నిరసన చేస్తుంటే ఇంకా మితిమీరిన వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి మేడం. ఎలా స్పందిస్తారు మేడం?
సార్, ఇక్కడ రాజధానిని అన్నారా అనే దానికంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అన్నారని మీరు భావించండి. ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని, ఆ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం, భారతదేశ ప్రగతి ప్రపంచ దేశాలలో ఒక ఉన్నత స్థాయి. ఈరోజు దేశ విదేశాల నుంచి వచ్చే పెట్టుబడులు అందున ఆంధ్ర రాష్ట్రంలో రాబోతున్నాయని తెలుసుకుని ఢిల్లీని తలదన్నే రాజధానిగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దబోతున్నారని, మోడీ గారు సైతం చంద్రబాబు గారి విజనరీని పొగిడారని, ఆయన ఇంకా గొప్పగా తీర్చిదిద్దడానికి రాబోయే కంపెనీలు పలానా నెలలో పలానా టైంలో వస్తున్నాయన్న విషయం తెలుసుకుని వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేయడానికి వారిచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు గమనించండి వలి గారు. కర్ణాటక మొదటి ప్లేస్ లో ఉంది, తర్వాత ఆంధ్ర, తెలంగాణ అంటూ కొన్ని కొన్ని ప్రస్తావించింది టైమ్స్ ఆఫ్ ఇండియా.
అవును.
వారు ఎక్కడున్నారండి? కర్ణాటకలోని బోర్డర్ అంటే కర్ణాటకలోని క్యాపిటల్ బెంగళూరులో యలహంక ప్యాలెస్ లో ఉన్నారు. అక్కడ ఉండి, అంటే వారు క్యాపిటల్లోనే ఉన్నారు కదా, అక్కడ ఉండి ఆ మొట్టమొదటి రాష్ట్రం ఇది, వేశ్యలకి కీలక పాత్ర, వేశ్యల రాజధాని అని కనుక కర్ణాటక అని అంటే తుక్కు రేలగొట్టి పెడతారు. ఎలా తుక్కు తుక్కు రేల కొడతారు. రెండు ఎకరాలు మూడు ఎకరాల్లో ఇల్లు ఉంటుంది అనుకోండి, అలా ఎకరం ఎకరం గాల్లో లేచిపోయి గాల్లో కొడతారు. మొన్న గనక మొన్న గనక క్రికెట్ మ్యాచ్ లో విన్ అయితే ఎలా గాల్లో లేపారు చూడండి మార్కెట్లు, అట్లా వీళ్ళని తుక్కు రేల కొడతారు. అక్కడుండి ఆ మాట అనడం చేత కాదు, ధైర్యం లేదు, దమ్ము లేదు, కానీ కూర్చున్న కొమ్మని నరుక్కుంటూ మేమేసిన చిల్లరతో బతికినటువంటి సాక్షి పేపర్ ఓపెన్ ఛాలెంజ్. గత ప్రభుత్వంలో ఐదేళ్లు బలవంతంగా మాతో పేపర్లు కొనిపించి, చిల్లరని ఎందుకన్నానంటే ఏ పేపర్ అయినా పది రూపాయల లోపే కదా, మేము ఇష్టమైతే కొనుక్కుంటాం, మనుషుల్ని పెట్టి కొనిపించడం ఏంటి, మీరు కొనాల్సిందే అనడం ఏంటి, ఈ బలవంతంగా పేపర్ సర్క్యులేషన్ ఏంటి, మా మీద బతుకుతున్నట్టేగా. సాక్షి టీవీ తెలంగాణ వాళ్ళు చూస్తారో ఇంకో రాష్ట్రం వాళ్ళు చూస్తారో ఎవరికి తెలియదండి, ఒక్క ఆంధ్ర రాష్ట్రమే చూస్తారు. ఎందుకంటే వీరే నిజాన్ని బయటికి చెప్తున్నారా లేకపోతే నిజాలను మింగేస్తున్నారా వాళ్ళకే తెలియాల.
మా మీద బతుకుతూ, మా మీద ఇన్కమ్ సంపాదిస్తూ, అంటే మా మీద అంటే మా ఆంధ్ర రాష్ట్రం మీద బతుకుతూ, మా ఆంధ్ర రాష్ట్రం గురించి మీరు మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రం అందునా amaravati, అందునా రాజధాని ప్రస్తావన ఎలా నాయనా? అక్కడ టైమ్స్ ఆఫ్ ఇండియాలో రాసినది ఆంధ్ర రాష్ట్రం, కర్ణాటక, తెలంగాణ అనే పేర్లు ప్రస్తావించినారు. ఒకవేళ హెచ్ఐవి బాధితుల్ని తగ్గించడానికి ఎలాగా చేయాలి అంటూ స్వచ్ఛంద సంస్థలు అంటే ఏదో డిస్కషన్ జరిగిందేమో. నువ్వు amaravati అని చెప్పడం ఏంటి, చుట్టూ పరిసరాలు అని చెప్పడం ఏంటి? amaravati లో క్యాపిటల్ వస్తుందని, కంపెనీలు వస్తున్నాయని, విదేశాల నుంచి వచ్చే కంపెనీల వాళ్ళకి హెచ్ఐవి అంటే భయం అని, హెచ్ఐవికి పేషెంట్లు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా కంపెనీలు పెట్టినా తెలంగాణ వాళ్ళను కర్ణాటక వాళ్ళను పిలిపించుకుంటారనా ఏనైనా? ఇంకా కూడానండి మీరు నమ్మండి, komineni srinivas గారు అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆ krishnam raju గారు ఎక్కడో అజ్ఞాతం నుండి కొన్ని వీడియోస్ పంపిస్తూ ఉన్నారు. ఏంటంటే నేనేమి తప్పని లేదు, నేను కరెక్ట్ గానే చెప్పాను అంటూ ఆయన సంకర జాతి అని మాట్లాడారు ఇందాక. అదేంటి ఆయన పాపం senior most journalist senior most journalist గారు సజ్జల గారు.
Sajjala Ramakrishna Reddy గారు.
అసలు మీరు ఒక్కటి గమనించండి వల్లి గారు, వీళ్ళకి ఇంత ధైర్యం ఎందుకు వస్తుంది చెప్పండి? అసలు వీళ్ళు గతంలో ఎప్పుడు ఇలా మాట్లాడలేదే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది
పిశాచాలంటే మేడం, రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలు పిశాచాలాగా ప్రవర్తిస్తున్నారు, రాక్షసులు అంటే కూడా తక్కువైపోద్ది ఆ పదం. సంకర తెగ మొత్తం ఒక వ్యవస్థీకృతంగా అనుకుని వెనకాల నుండి నడిపిస్తున్నారు మూకుమ్మడిగా దాడి చేయించడానికని.
అంటే రెచ్చగొట్టి రెచ్చగొట్టి రాజధాని రైతుల్ని, amaravati దాటి అడుగు పెట్టని రైతుల్ని ఈ రోజు ఈ రోజు Sakshi media, Sakshi T V channels దాకా నడిపిస్తున్నారు. దీన్ని ఒక్కటే ఆలోచించండి సార్, టీడీపీ కార్యాలయం ధ్వంసం చేసినప్పుడు కూడా తిరగబడని వారు, amaravati విధ్వంసం చేస్తున్నప్పుడు మూడు ముక్కలాట చేసినప్పుడు కూడా amaravati బోర్డర్ దాటి బయటికి రాని వాళ్ళు, ఈ రోజు వీళ్ళు కావాలని రెచ్చగొట్టే మాటలతో రెచ్చగొడుతుంటే వాటిని తట్టుకోలేక ఓర్చుకోలేక కన్నీటి పర్యంతమై ఈ రోజు రోడ్ల మీదకి వస్తూ సాక్షి మీడియా ఉండకూడదు, సాక్షి పేపర్ మూసేయాలి అంటూ ఈరోజు ధర్నాలు నినాదాలు చేస్తుంటే గ్రీన్ కలర్ కండవ మిగతా అన్ని కండవల్ని డామినేట్ చేసేసింది. రాష్ట్ర రాజకీయాల్ని amaravati ఆడబిడ్డలు తిరగరాశారంటున్న సమయం వచ్చేసిందండి. అసలు నాకు అర్థం కావట్లేదు ఏంటంటే, మీరు మాట్లాడుకోండి వల్లి గారు, పదో తారీఖు కల్లా మనం అనుకున్న మాట ఏంటి, జగన్ గారి అరెస్ట్ ఉంటుందని ఆయన ఎవరు విజయసాయిరెడ్డి గారు అంటున్న స్టేట్మెంట్, లేకపోతే లిక్కర్ స్కామ్ చాలా కీలక ఘట్టానికి వచ్చింది, నోరు విప్పితే మా ప్రాణాలు పోతే ఇదే ఆఖరి మాట అంటూ రాజ్ కసిరెడ్డి గారు చెప్పింది. ఆ తర్వాత గోవిందప్ప బాలాజీ ఓపెన్ గా ఇచ్చిన స్టేట్మెంట్, మూటలు మూటలు డబ్బులు దేశాలు దాటిపోయినాయి అన్నటువంటి వివరాలు, ఇవన్నీ పక్కకు పడిపోయినాయి కదా వలి గారు.
అవును.
దీన్నే కదా డైవర్షన్ పాలిటిక్స్ అంటారు, మీకు అర్థమవుతుందా?
ఓకే.
komineni srinivas గారిని అరెస్ట్ చేస్తారు, దాని తర్వాత krishnam raju గారిని ఎత్తుకొచ్చేస్తారు, అయిపోతుంది. మళ్ళీ మనం మిగతా విషయాల మీద డిస్కషన్ చేసుకుందాం అని అనుకున్నానండి, కానీ మళ్ళీ సజ్జల గారు రెచ్చగొడుతున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు ఎలా అనిపిస్తుందంటే, నా పెర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చుంటే మీరు ఎస్ఎంఎస్ రిక్వెస్ట్ చేసి నన్ను జైల్లోకి పంపించండి.
ఈ పర్ఫార్మెన్స్ లో ముందు పాత్రలో అంబటి రాంబాబు గారు నడు రోడ్డు మీద రంకెలేస్తూ ఆ పోలీసు ఆయన నువ్వు ఏం నువ్వు ఏం నువ్వు అని రంకెలేసినా సరే ఆయన అరెస్ట్ చేయలే. ఏదో ఎఫ్ఐఆర్ పెట్టినారో స్టేషన్ పై ఏదో ఇచ్చినారు. అంటే వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోవడానికి తాపత్రయపడిపోతున్నారు. ఎందుకంటే బయట ఉండి చేయడానికి చెమ్మచెక్కలాటలాగా ఏ పని లేదు పాపం. ఎందుకంటే ఒక ఆయన అడవుల్లో కుప్పల్లో తుప్పల్లో మావోయిస్టులు చంపేసిన ఏరియాల్లో కూడా రాత్రులు బస చేసి రోడ్లు లేపిస్తున్న పరిస్థితి చూస్తున్నారు. ఇచ్చిన మాట కోసం సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోతున్న వ్యక్తి, ఇకపోతే దేశ విదేశాల నుంచి కంపెనీలు తెస్తున్న వ్యక్తులు, ఒక ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తే ఇలా ఉంటుందా? ఇక చూసి చేసి ఏం చేయను మనం, సాక్షి మీడియాలో వేసుకోవడానికి కూడా ఏమీ లేదంటూ ఒకరు అరెస్టు, ఇంకొకరు అరెస్టు, ఇంకొక అక్రమ అరెస్టు అంటూ ఆ సాక్షి కనీసం మీడియా రన్ అవ్వాలి వస్తే ఎక్కడో ఎలాగో పక్కనోడి ప్రగతిని పొగిడే అలవాటు లేదు, అంత గొప్ప ఆలోచన వారికి రాదు. మరి ఏం కొడతారు చిడతలు కొట్టుకోవడానికి? అయ్యయ్యో ఇవాళ komineni srinivas గారి అక్రమ అరెస్ట్ అంటూ ఇవాళ మీడియా మొత్తం చూపించింది. రేపు krishnam raju గారిని వెతుకుతున్నారంటూ చూపిస్తుంది. మొన్న రాజకేశ్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్లు ఆయనతో బలవంతాన్ని ఇప్పిస్తున్నారంటే రాస్తుంది. అంటే వాళ్ళు రాసుకోవడానికి ఆ నేరగాళ్ల గురించి చెప్పుకోవడం తప్ప అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్న ముగ్గురు మొనగాళ్ల గురించి వీళ్ళు చెప్పరు, వీళ్ళ మీడియాలో వేయరు, వీళ్ళ సాక్షి పేపర్లో కథనాలు రాయరు. కావాలంటే నరాసుర రక్త చరిత్ర అంటూ ఒక కత్తేసి కత్తికి రక్తం వేసి కింద చంద్రబాబు గారి చేతితో పట్టుకున్నట్టు వేసేస్తారు. సో వీళ్ళ గురించి చెప్పుకున్న సమయం వృధా అండి.
అంటే ఇప్పుడు రాజధాని వ్యవహారంలో భారతి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ క్షమాపణ చెప్పే ఉద్దేశం అసలు లేదని చెప్పి అర్థం చేసుకోవాలా? ఎందుకంటే షర్మిల గారు కూడా అంటున్నారు క్షమాపణ చెప్పాల్సిందే, ఎందుకంటే వాళ్ళ ఛానల్లో వాళ్ళు యజమానులుగా ఉన్నారు, వాళ్ళ ఛానల్లో మాట్లాడిన దానికి వాళ్ళు బాధ్యత వహించాలి కదా అంటున్నారు.
సార్ వాళ్ళు వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు. మీరేం చేస్తారు చెప్పండి? వాళ్ళు చెప్పకపోతే మీరేం చేస్తారు చెప్పండి? చెప్పుకోండి చూద్దాం, చెప్పండి. టచ్ చేసి చూడు, టచ్ చేసి చూడు. అర్రే సిబిఐ కేసులే, ఈడీ కేసులే, అమ్మా రామ్మా ఫస్ట్ ఫోన్ నువ్వే ఎత్తినావంట, అవినాష్ రెడ్డి నీకే చేసినాడంట, ఏం చెప్పినాడమ్మా? నువ్వు జగన్ రెడ్డి గారికి ఎన్ని నిమిషాలు ఇచ్చావు, ఎన్ని నిమిషాలు నువ్వు మాట్లాడావు, ఏ టైంకి నీకు విషయం తెలిసింది, నాలుగున్నరకు తెలిసిందా? అప్పుడు అవినాష్ రెడ్డి గారు నీకేం చెప్పినారు? గొడ్డలతో నరికినారని చెప్పారా, గుండెపోటు అని చెప్పినారా, ఫోన్ నీకే చేసినారా, మీ పిఏకి చేసినారా అని అడిగి నోటీసులు ఇస్తేనే వాళ్ళు అడుగు పెట్టలే. ఆ కీలక పాత్ర సిబిఐకి చెప్పాల్సింది నరకాసుర చరిత్ర అని పేపర్లు వేసినారు సార్, మీరు నారాసుర చరిత్ర అని మీరు వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తారా అంటే వాళ్ళతో మాకేం పని, నేరగాళ్ళంతా ఇక్కడ ఉంటారని వాళ్ళు ఇక్కడిక్కడే చూస్తున్నారు చక్కగా. కానీ ఒక్కళ్ళనన్నా కనీసం అంటే కనీసం విచారణకు పిలిపించినారని ఈ రోజు మీరు క్షమాపణ చెప్పిస్తానంటే బా ఆంధ్ర రాష్ట్రం బస్తీమే సవాల్. ఎందుకంటే భారతి గారి నోటి నుంచి క్షమాపణ తిరుమలకి అడుగు పెట్టకుండా తిరుమల సెట్టింగ్ ఇక్కడ వేసిన ఆవిడ ఏడు కొండల వాడినే దించారు వీళ్ళు. ఏడు కొండల వాడిని ఇదిగో ఎలా ఉంటారు కొండలు, ఆ కొండలు ఎలా ఉంటారు, ఇదిగో ఆయన గుడి ఎలా ఉంటది, అమ్మవారు ఎలా కూర్చుంటారు అంటూ ఆవిడకి ఇక్కడే చూపించేశారు ఇంద్రధనుస్సు కాస్త. ఈ రోజు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? విచారణకి రమ్మని ఈడీ సిబిఐ అంటే ఒక పెద్ద దర్యాప్తు వ్యవస్థ, వాళ్ళకే సమాధానం చెప్పలేదు వీళ్ళు. ఈ రోజు మీకు క్షమాపణ చెప్తారా? సమాధానమే చెప్పలా, చెప్పాల్సిన దానికి సమాధానమే చెప్పలా. ఇక్కడ మీరు క్షమాపణ చెప్పిస్తారా? గతంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు చంద్రబాబు గారికి రెండు నోటీసులు, పవన్ కళ్యాణ్ గారికి ఒక్క నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు ఏ సాక్షి మీడియా సంస్థ ఒక మహిళ చేతతో నడపబడుతుందో ఆ సంస్థలోని పనిచేసే వారు వేసీలంటూ సంబోధిస్తూ ఒక దుర్భాషలాడినారు. అమ్మా మీరు దీనికి సమాధానం చెప్పాలి, రాష్ట్ర ఆడబిడ్డలకి మీ మీడియా తరపున తప్పుడు సమాచారం బయటికి వెళ్తుంది కాబట్టి క్షమాపణ చెప్పాలంటూ మహిళా కమిషన్ చైర్పర్సన్ గారిని ఒక నోటీస్ ఇవ్వాలేమో, ఇవ్వచ్చేమో అని అడగండి, ఇస్తారేమో అడగండి.
ఓకే
ఎలా ఇస్తారంటే మేము లీగల్ టర్మ్స్ చూసుకుంటామండి, ఇవ్వాలా ఇవ్వకూడదు అంటారు. అలా చూసుకొని ఇచ్చిన ఆవిడ వస్తారేమో కనుక్కోండి, ఆవిడ వచ్చి క్షమాపణ చెప్తారేమో అడగండి. ఎందుకు చెప్తారు సార్? మనం అసలు ఏం చేయాలా?
మేడం ఇప్పుడు ఈ కేసు నమోదైంది కదా మేడం, ఏ వన్గా ఇతనున్నాడు krishnam raju, ఏ టూగా కొమ్మినేని అరెస్ట్ అయ్యాడు, ఏ త్రీగా సాక్షి మేనేజ్మెంట్ ఉన్నారు.
ఏం
తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లో ఏ త్రీగా సాక్షి మేనేజ్మెంట్. మేనేజ్మెంట్ అంటే ఎవరిని అరెస్ట్ చేస్తారు మేడం? సాక్షిలో ఉన్నటువంటి ఉద్యోగిని అరెస్ట్ చేసి చేతులు దులుపుకునే పరిస్థితి ఉందా? సాక్షి యాజమానిగా ఉన్నటువంటి భారతిరెడ్డి గారికి నోటీసులు పంపించే అవకాశం ఏమైనా ఉందా? ఒక అడ్వకేట్గా ఏం చెప్తారు మీరు?
వలి గారు, లిక్కర్ స్కామ్ లో ఏదైతే గోవిందప్ప బాలాజీ గారు భారతీ సిమెంట్ లో పనిచేస్తున్నప్పుడు భారతీ సిమెంట్ లో ఏదైతే లిక్కర్ లో వచ్చిన డబ్బులంతా భారతీ సిమెంట్ షేర్ లో పెట్టినప్పుడు భారతీ సిమెంట్ ఓనర్ ని కూడా పిలిపించాలి కదా. కేజ్రీవాల్ కంటే పోటుగాళ్ళ వీళ్ళు, అంతకంటే నిజాయితీ పరులు ఏమైనా ఉన్నారు ఇక్కడ? ఒక్క నోటీస్ ఇచ్చినారా? ఆ ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారు ఎవరికి చెంచాలు గెరిట్లు వీళ్ళు? వాళ్ళ ఓనర్ ని పిలిపించినారా? ఆయనకి నోటీస్ ఇచ్చినారా? ఈ రోజు మీరు మీరు ఏదైతే సాక్షి అధినేత మీడియా లేకపోతే ఆవిడకి నోటీస్ ఇస్తారా అంటే ఇస్తారు. ఏమవుతుంది? సమాధానం చెప్తుందా? రాకపోతే మీరు అరెస్ట్ చేస్తారా? చేయండి చూద్దాం, బిగిన్ చేయండి సార్, ఏదో ఒకటి బిగిన్ చేయండి సార్. ఈ చెంచాలు గెరిట్లు చేపలు మాకొద్దు సార్, ఈ చిన్న చేపలు మాకొద్దు సార్, మాకు కావాల్సింది సొర. పట్టుకోగలరా లేదా? దమ్ముంటే పట్టుకో షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్. మరి చెప్పండి సార్, ప్రజలు అడుగుతున్నారు. ఈ ఈ కేసులు ఏంటి సార్? ఈ కేసులు ఏంటి? డైవర్షన్ ఏంటి? ఎంత పెద్ద కేసుల్లో పదో తారీఖులో అరెస్ట్ చూడాలా? చూడలే. వీళ్ళని పట్టుకోవడానికి కూడా komineni srinivas నేను అరెస్ట్ అయ్యాడు, krishnam raju రేపో ఎల్లుండి అరెస్ట్ అవుతారేమో.
అసలు మనం దేని మీద ఆలోచించాలా? కమిషనే మూడు వేల రెండు వందల కోట్లు కుమ్మేస్తే ఎన్ని వేల కోట్లు మన సొమ్ము తినేసినారు. బటన్ నొక్కి ఎన్ని కోట్లు పక్కన పెట్టినారు. పర్యాటక శాఖలో ఎన్ని స్కాములు జరిగినాయి, క్రికెట్ లో ఎంత మోసం జరిగినాయి, సన్న బియ్యంలో ఎంత దగ.
Okay
అసలు టిడ్కో ఇళ్ళు పంచకండా టిడ్కో ఇళ్ళు పంచకండా సార్ ఎకరాలు ఎకరాలు భూములు కలెక్ట్ చేస్తూ రైతుకు లక్ష రూపాయలు ఇస్తూ పాతిక లక్షలు ఆ భూమిని కొంటున్నట్టు రాసేసి సెంటు స్థలం అంటూ ఇల్లు కట్టించి దాంట్లో ఎంత తినేసినారు.
okay
భారతీ సిమెంట్ ఎంత వాడేసినారు, ఎన్ని కోట్లు ఆవిడకి లాభాలు తెప్పించినారు. ఆవిడకి ఎందుకు టెండర్ ఇవ్వాలా? ఏ ఇంకో సిమెంట్ వాడు బతకూడదా? విలువైన విషయాలు సార్ ఇవన్నీ. డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్. మాట్లాడిన వాడిని మొత్తాన్ని ఎత్తులో వేసి మిగతా కేసులు తీసుకురండి బయటికి.
okay madam.
ఎవరికి వాడు నేను ముందు అరెస్ట్ అవ్వాలి, నేను ముందు అరెస్ట్ అవ్వాలంటూ ఈ సజ్జల గారు ఇచ్చినటువంటి సంకర జాతి అనే ఒక కొన్ని పదాలు. మీరు ఒక జర్నలిజం ప్రొఫెషన్ లో ఉండి వయసులో పెద్దవారేంటి ఇలా మాట్లాడతారా? అసలు మీరు అరెస్ట్ అవ్వడానికి సిద్ధమయ్యారా లేకపోతే జైలుకు పోదాం అనుకుంటున్నారా? అసలు ఇవన్నీ కాదు వలీ గారు. వీరి ఆస్తులు ఎంత, వీరి జీతాలు ఎంత, ఎలా సంపాదించినారు? కడపలో సజ్జల ఎస్టేట్స్ ఎలా వచ్చినాయి? జర్నలిజం ప్రొఫెషన్ లో నీకు నెలకు ఐదు లక్షల జీతం వస్తుందా? ఏ మా జడ్జి గారికి రాలేదే పాపం, మా హైకోర్టు జడ్జి గారికి రాదే, మీకెందుకు వస్తుంది అంత జీతాలు? ఎవరిస్తున్నారు, ఎలా సంపాదిస్తున్నారు లెక్క తీయండి. మీ కొడుకు ఏమైనా సాఫ్ట్వేర్ లో కంపెనీలు కంపెనీలు పెట్టేశాడా? పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చినాయి? కృష్ణమోహన్ రెడ్డి ఒక సాధారణ ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకి వచ్చిన వ్యక్తి, కొడుకులు కోట్లు కోట్లు కంపెనీలు ఎలా వచ్చారు? అత్తగారు ఏమైనా కట్నాలు ఇచ్చినారా? వేల కోట్లు మా సంపదలు మొత్తం దొబ్బి వీళ్ళు ఆస్తులు ఆస్తులు సంపాదించుకుంటే వీళ్ళ మొత్తం డబ్బులు రికవరీ చేయించండి. ఫస్ట్ రాష్ట్ర ఖజానాన్ని నింపండి.
Okay, మొత్తం కక్కించాలి.
మిగతా రాష్ట్రాల కంటే ఆంధ్ర రాష్ట్రం తొందరగా డెవలప్ అయిపోతుంది సార్.
అవును, ఎస్, యా చూద్దాం మేడం. మీరు అన్నట్టు డైవర్షన్ పాలిటిక్స్ అయితే నడుస్తోంది, ఇంకా మితిమీరినటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. చూద్దాం ఇంకా ఈ కేసులో ఇంకెంతమంది అరెస్ట్ అవుతారన్నది. Thank you very much Rajini గారు.
నమస్తే.